Hi viewers, welcome to V S R Dairy Farm, Piduguralla. రెండో ఈత సుడి గేద అమ్మబడును. ఈ గేదె పాల కెపాసిటీ రోజుకి ఎనిమిది లీటర్ల ఇచిద్ది. ఈ గేదె ఇక వారం రోజుల్లో ఈనిద్ది. ఈ గేదె ధర డెబ్బై రెండు వేలు, బేరం మాటలాడుకోవచ్చు. మా వద్ద మూడు వందల అరవై ఐదు రోజులు సూడి పాడి గేదెలు అమ్మబడును. అడ్రస్: పిడుగురాళ్ల, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. cell నెంబర్ ఆరు రెండు ఎనిమిది ఒకటి మూడు మూడు ఒకటి ఆరు నాలుగు ఒకటి. For more videos please like, share మరియు సబ్స్క్రైబ్ చేయండి.